నిత్యం యోగా చేయడం ద్వారా ఒత్తిడి తగ్గుతుందని కొవ్వూరు సీనియర్ సివిల్ జడ్జి జీవీఎల్ సరస్వతి పేర్కొన్నారు. మండల విద్యాశాఖ అధికారి బీబీఎస్ స్వరూప్ ఆధ్వర్యంలో కొవ్వూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన అంగన్వాడీ వర్కర్స్ జ్ఞానజ్యోతి శిక్షణ తరగతులకు జడ్జి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఉన్నాయి రీఆర్గనైజేషన్లో. అవి ఏంటంటే foundation schools, basic primary schools, model primary schools and high schools. కేవలం ఈ నాలుగు రకాలుగా మేము అందరం కూడా ఎక్సర్సైజ్ చేసి, ఇంక్లూడింగ్ ఎంపీడీఓ గారు, అందులో స్పెషల్ ఆఫీసర్గా ఆవిడ కూడా వేశారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే ఏపీసీ మేడము మన కొవ్వూరు మండలానికి స్పెషల్ ఆఫీసర్గా ఆవిడ కూడా చేశారు, M E O one, M E O two, C R Ps మీ అందరం కలిసి ఎక్సర్సైజ్ చేసి ఏ స్కూల్ని ఫౌండేషనల్ స్కూల్గా మార్చాలి, ఏ స్కూల్ని బేసిక్ ప్రైమరీ స్కూల్గా మార్చాలి, ఏ స్కూల్ని మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చాలి, ఏ స్కూలు హై స్కూల్గా ఉంచాలి అనే విషయాల్ని తయారు చేశాం. తయారు చేసి అది డిఈఓ ఆఫీస్కి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు డిఈఓ ఆఫీస్ వాళ్ళు దాన్ని కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తారు. ఈ తయారీలో భాగంగా అనేక పర్యాయాలు కలెక్టర్ గారు మాకు మీటింగ్ పెట్టడం, సమావేశం జరపడం జరిగింది. ఆవిడ సజెషన్స్ అవి ఇవ్వడం కూడా జరిగింది. సో మేము తయారు చేసినవి ఎప్పటికప్పుడు మళ్ళీ మార్చుకుంటూ ఆవిడ చెప్పిన విధంగా, కలెక్టర్ గారు చెప్పిన విధంగా మోడిఫికేషన్స్ చేసుకుంటూ చివరికి సబ్మిట్ చేసేసాం. కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూలు ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము అక్కడ స్ట్రెంగ్త్ మాకు స్టేట్ నుంచి అరవై ఉంటే కానీ మోడల్ ప్రైమరీ స్కూల్ చెయ్యొద్దు అని చెప్పినప్పటికీ.
విధానం కూడా అంత చిన్నప్పుడే వాళ్ళకి నేర్పించడం వల్ల బాహ్య ప్రపంచంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చక్కగా అందరితో మమేకమై జీవిస్తారు, మంచి మార్గాన్ని నడుస్తారు అనే ఉద్దేశంతో ఈ అంగన్వాడీ విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. మరియ మాంటిసోరి అనేవాడు ఆవిడ పరిశోధన చేసి చిన్న పిల్లలప్పుడు ఆవిడ మంచి అలవాట్లు నేర్పించాలి, చిన్ననాడు నేర్చుకున్న మంచి లక్షణాలు చిరకాలం అంటే వాళ్ళ జీవితాంతం వాళ్ళకి తోడుగా ఉంటాయి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ అంగన్వాడీ వ్యవస్థ అనేది జ జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు తల్లిదండ్రులకి కొంతవరకే నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మేము నేర్పించే విద్య అంతా వాళ్ళు నేర్పించగలరా? నేర్పించలేరు. ఏంటంటే వాళ్ళ జీవన పోరాటం, వాళ్ళ రోజుకి వాళ్ళు సంపాదించుకోవాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి. ఈ పిల్లల్ని మీరు పట్టించుకున్నంత విధిగా వాళ్ళు పట్టించుకోలేరు. తల్లిదండ్రుల దగ్గర నుంచి డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తున్నారు పిల్లలు.
తల్లిదండ్రుల దగ్గర నుంచి మీ దగ్గరికి వస్తున్నారు. మీరు నిజమైన దేవుడు ఆ పిల్లలకి. ఎందుకంటే మీ దగ్గర పునాది పడుతుంది. నేను ఆ బిడ్డకు తెలియకుండానే ఎలా ఎలా పని చేసుకోవాలి, ఎలా అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చదువుకోవాలి, ఎలా అక్షరాలు నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి పునాది వేస్తారు. ఖాళీ ఖాళీ పలక అంటారు చూడండి, అలా ఖాళీ పలక రూపంలో మీ దగ్గరకు వస్తారు వాళ్ళు. ఆ పలక మీద ఏమి రాయరు, రాయని పలకలు అన్నమాట. వాళ్ళు చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం. మీరు ఆ పలక మీద రాస్తారు. అంటే మంచి అనేది నేర్పిస్తారు, మంచి అలవాట్లు నేర్పిస్తారు. ఎట్లా ఫుడ్ టైంకి తినాలి, హ్యాండ్ వాష్, ఇవన్నీ కూడా మీ దగ్గర నేర్పిస్తారు. అంటే అప్పుడు వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళ బ్రెయిన్లో అన్నీ మీరు ఏం చేయాలనేది నేర్పించడం ద్వారా వాళ్ళ జీవనం బయట ప్రపంచంలోకి వచ్చి ఎలా ఉండాలనేది మొదలవుతుంది.